హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ ఏంటంటే రవ్వ కేసరి ఎలా చేస్తారా ఏంటి అని మీకు ఇప్పుడు ఫుల్ వీడియోలో చూపిస్తున్నాను. ఒకసారి స్కిప్ చేయకుండా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేశాను. అలాగే ప్యాన్ పెట్టుకున్నాను. హీట్ అయ్యేంత వరకు ఉంచేసుకొని కొంచెం గీ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. అదే ప్యాన్లో కొంచెం రవ్వ అయితే తీసేసుకున్నాను. హాఫ్ కేజీ అర కేజీ రవ్వ అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. మీకు ఎలాగా ఏం చేయాలని ఇప్పుడైతే మీకు చేసి చూపిస్తున్నాను. దేవుడి ప్రసాదాలకైతే సూపర్గా ఎమ్మీగా బాగుండిద్దండి. ప్రసాదంకి ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ అయితే రవ్వ కేసరి అండి. ఈ విధంగా రవ్వ కేసరి అయితే నేను చేస్తానండి. ఎప్పుడు రెగ్యులర్గా నేను దేవుడికి ప్రసాదం చేసేటప్పుడు ఈ విధంగా అయితే చేస్తానండి. ఇప్పుడు కూడా నేను దేవుడికి ప్రసాదం కోసం చేస్తున్నానండి. ఇది సాయిబాబాకి పట్టుకెళ్ళడానికి అనేసి ఈ రవ్వ కేసరి అయితే నేను ట్రై చేస్తున్నానండి. ఈ విధంగా ఒకసారి అయితే మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. Thank you for watching. ప్రతి ఒక్కరికి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు ఇలాగ మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకోకూడదు. ఎందుకు ఏంటి అంటే హైలో పెట్టుకున్నట్టయితే మాడిపోయేదండి. సిమ్లోనే పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. తీసేసుకున్నాక మనము ఇందులోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం అలాగా చూడండి అడుగు పట్టేస్తుంది. అలాగా అడుగు పట్టకుండా చూసుకోవాలండి. తొందరగా నేనైతే తీసేసానండి. వీడియో అయితే ఇంకా తీస్తూనే ఇలాగా ఉంచానండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అదే ప్యాన్లో క్లీన్ చేసుకుని వాటర్ అయితే 2 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని మనకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ. నేను 1 కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను 2-3 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. కొంచెం హైలా పెట్టుకున్నాక మరిగించే వరకు చూసుకోవాలండి. ఇప్పుడు ఇలాచీ అయితే నేను బాగా దంచి స్మాష్ చేశాక ఈ ఇలాచీ అయితే వాటర్లో అయితే వేసేసుకున్నాను. అలాగే కలర్ ఫుడ్, కొంచెం కలర్ ఫుడ్ అయితే వేసుకోవాలి. కలర్ అండి ఆరెంజ్ కలర్లో అయితే తీసుకున్నాను నేను. కొందరు లైట్ గోల్డెన్ కలర్ అలాగే ఎల్లో కలర్ లాగా తీసుకుంటారు. నేనైతే ఆరెంజ్ కలర్ తీసుకున్నానండి. ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేసేసుకోవాలి. ఈ కలర్ వేసేసుకున్నాక మనం కావాల్సిన క్వాంటిటీలో కొంచెం చక్కెర అయితే యాడ్ చేసుకోవాలండి. చక్కెర నేనైతే 1 కప్ నేను రవ్వ తీసుకున్నాను. 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు 1 కప్ 1.5 కప్ అయితే చక్కెర అయితే వేసేసుకోవాలి. ఇది కొంచెం బాగా మరిగేంత వరకు ఉంచుకొని ఇప్పుడు మనం ఈ విధంగా వాటర్ హీట్ అయ్యేంత వరకు చూసుకోవాలండి. వాటర్ హీట్ అయిన తర్వాత మనకి రవ్వ అయితే యాడ్ చేసేసుకోవాలండి.
రవ్వ యాడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా కలుపుతూ రవ్వ యాడ్ చేసుకోవాలండి. కానీ నేను వీడియో తీస్తున్నాను కాబట్టి తొందరగా వేసేసాను. వేసేసి కలుపుతూ ఉంటే ఉండలు కట్టుకుంటూ ఉండాలనేసి ఇలా కలుపుతూ ఉన్నానండి. వాటర్ ఎక్కువైపోయింది అనుకుంటున్నారా? కాదండి, అది ఉడికాక ఆ విధంగా వస్తుంది క్వాంటిటీ. చూడండి, చక్కగా నీట్గా భలే ఉందండి. నేనైతే చాలా సూపర్గా ఈ విధంగా వస్తుందని అనుకోలేదు. ఎప్పుడూ చేస్తాను కానీ ఇప్పుడైతే దేవుడికి చేస్తున్నానో ఏమో కానీ చాలా టేస్టీగా యమ్మీగా బాగుందండి రవ్వ కేసరి. ఇప్పుడు కొంచెం గీ అయితే యాడ్ చేసుకున్నాను, పైన వేసుకుంటే చాలా బాగుండిద్ది. చూడండి, ఈ విధంగా మనం కంటిస్టీట్ చూసుకోవాలి. బాగా చక్కగా ఉడికిన తర్వాత మనకి తొందరగా మగ్గిపోయిద్దండి, ఏం ఉండదు, తొందరగా వాటర్ అయితే ఇంకిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసుకున్నాం జీడిపప్పు, కిస్మిస్, బాదం అయితే యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలండి, హైలో అయితే పెట్టుకోకూడదు. తొందరగా అలాగా థిక్నెస్గా అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా థిక్నెస్గా అయిపోవాలి. చల్లారితే ఇంకా బాగుండిద్దండి. ఇది హీట్ మీద ఉండడం వల్ల కొంచెం దీని ఒకలాగా ఉండిద్దండి, అంతే. ఇప్పుడు చల్లారిపోయాక ఇంకా సూపర్గా టేస్టీగా ఎమ్మీగా బాగుండిద్దండి. నేను అసలు ఇందులో ఎలాగ ఉందా ఏంటి అనేసి అసలు టేస్ట్ అయితే చేయలేదండి. నేను ఇది దేవుడికి చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా అయితే రవ్వ కేసరి అయితే చేసుకోవాలండి. ఉండలు కట్టకుండా చూసుకోవాలి. నేను ఎక్కువగా ఉండలు కట్టకుండా చూసుకోవాలని అలా కలుపుతూ ఉన్నానండి. కలుపుతూ కొలిది ఉండ అయితే కట్టదండి, ఈ విధంగా ఉంచుకోవచ్చు. ఇప్పుడు చూడండి అయిపోయింది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. రవ్వ కేసరి రెడీ. టేస్టీ టేస్టీగా స్వీట్ స్వీట్గా పిల్లలకి చాలా ఇష్టమైన దేవుడి ప్రసాదాలు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. నేనైతే రెడీ చేస్తానండి, ఓకేనా? ఈ విధంగా రెడీ చేయండి రవ్వ కేసరి. ఇప్పుడైతే నేను ఇది ఒక చల్లారాక ఒక బౌల్లో అయితే యాడ్ చేసుకోవాలండి. కొంచెం చల్లారేంత వరకు ఇలా చూసుకొని ఉంచానండి. ఇప్పుడు మూత ఏం పెట్టకండి, అలా వదిలేయండి. చల్లారిపోయిన తర్వాత నేను ఇప్పుడైతే దేవుడికంటూ ప్రసాదం పక్కకు తీస్తున్నానండి. రవ్వ కేసరి తీసేసి దేవుడికి పట్టుకు వెళ్ళడానికి అనేసి ఇప్పుడు ఈ విధంగా అయితే నేను కొంచెం కొంచెం అయితే తీసేసుకున్నాను. చల్లారాక బాగానే ఉండిద్దండి రవ్వ కేసరి అయితే. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేసి చూసారా? మీకు నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you, thank you for supporting. నేను ఇంకా కొంచెం బాదం పప్పు, జీడిపప్పు ఇవి ఉంచానండి ఫ్రై చేసినవి. ఇవి కూడా దేవుడి కోసం నేను పట్టుకెళ్తున్నాను కదా, కొంచెం పైన అయితే గార్నిష్ కోసం టైప్లో కొంచెం అయితే పైన వేసేసుకున్నానండి. జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ వేసేసుకున్నాను. ఓకేనా friends, thank you for watching. Bye friends. ప్రతి ఒక్కరికి ఈ విధంగా వేసేసుకొని కొంచెం మూత పెట్టుకుంటే అలా ఉంచానండి. వేడిగా ఉంది కాబట్టి కొంచెం మూత పెట్టుకుంటూ ఉంచి కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తాను పైన, హీట్ పైన. వేడిగా ఉన్నప్పుడు నెయ్యి వేస్తే చాలా బాగుండిద్ది. నెయ్యి వేసేసుకొని కొంచెం సేపు ఉంచి తర్వాత మూత అయితే పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసుకుని దేవుడికి పట్టుకెళ్తున్నాను. బాయ్.